ఐపీఎల్ మెగా వేలం ముంగిట బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే సీజన్లో మ్యాచ్ల సంఖ్య పెరుగుతుందనే వార్తలకు చెక్ పెట్టింది. మ్యాచ్ల సంఖ్య పెరగడం లేదని, పాత సీజన్ తరహాలోనే షెడ్యూల్ ఉంటుందని బోర్డు వర్గాలు వెల్లడించాయి. నిజానికి IPL 25-26 సీజన్స్లో 84 మ్యాచ్లు ఆడించాలని బీసీసీఐ యోచిస్తున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఈసారి 84 మ్యాచ్లకు బదులు 74 మ్యాచ్లే ఆడించాలని బీసీసీఐ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంపై త్వరలో బీసీసీఐ అధికారిక ప్రకటన చేయనుంది. ఆటగాళ్లపై పని ఒత్తిడి పెరగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. మ్యాచ్ల సంఖ్య పెరిగితే ఐసీసీ షెడ్యూల్తో క్లాష్ అవ్వడం ఖాయం. ఎందుకంటే ఐపీఎల్ సీజన్ ముగిసిన వారం రోజుల్లోనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ జరగనుంది. ఈ మెగా ఫైనల్కు భారత కీలక ఆటగాళ్లంతా అందుబాటులో ఉండాల్సిందే. ఒకవేళ ఐపీఎల్ షెడ్యూల్తో అలసిపోతే ఖచ్చితంగా WTC ఫైనల్పై ఎఫెక్ట్ పడుతుంది. గత 2 సార్లు టైటిల్ చేజార్చుకున్న భారత్ ఈసారి ఎలాగైనా WTC గెలవాలని పట్టుదలగా ఉంది. దీంతో బీసీసీఐ ఎటువంటి ఇబ్బందికర నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధంగా లేదు. బీసీసీఐ నిర్ణయంతో వచ్చే సీజన్లోనూ 74 మ్యాచ్లే ఉండబోతున్నాయి. అభిమానులకు ఇది నిరాశ కలిగించిన ఆటగాళ్లకు మాత్రం గుడ్ న్యూస్గానే చెప్పాలి.